आलमीन इसको ज़ख़ीरे आखिरत बनाए। जो भी अहबाब ज़िम्मेदारान हैं और मुअल्लिमान ज़िम्मेदारान हैं, वो जो है जमात के लिए और ईदगाह के लिए जो भी ताउन है उसे वसूल करें।
तुम्हें आओ, नहीं मैकेनिक आओ, वाइस देते हैं, वाइस देते हैं, आओ साथ में जाओ जाओ। हाँ सलाम करने जाते हैं बयान के बाद।
इन्नल हम्दलिल्लाह नहमदुहु व नस्तईनुहु व नस्तगफिरुहु व नऊज़ु बिल्लाहि मिन शुरूरि अनफुसिना व मिन सय्यिआति अअमालिना।
दिशे नहीं तुम्हें, आओ यहाँ आओ।
मन यहदिहिल्लाहु फला मुदिल्ल लहु व मन युद्लिल फला हादिय लहु। व अशहदु अन ला इलाहा इल्लल्लाहु वहदहु ला शरीक लहु व अशहदु अन्ना मुहम्मदन अब्दुहु व रसूलुहु अरसलहु बिल हक्कि बशीरन व नज़ीरा। अम्मा बअद, अऊज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम। बिस्मिल्लाहिर रहमानिर रहीम। युरीदुल्लाहु बिकुमुल युस्र व ला।
أكبر الله أكبر الله أكبر لا إله إلا الله الله أكبر الله أكبر ولله الحمد. الله أكبر الله أكبر الله أكبر لا إله إلا الله.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈదుల్ ఫితర్ రంజాన్ ముబారక్ ప్రతి ఒక్కరికి, ముస్లిం సోదరులు మరియు హిందూ సోదరులు అందరికీ. ఈ దినము చాలా సంతోషకరమైన దినము. అంటే రంజాన్ ఉపవాసాలు ఉండి మరి ఆరాధనలు చేసి, మరి ఈ రంజాన్ మాసం ప్రాముఖ్యత ఏమంటే ఉపవాసాలు ఉండడం వల్ల ఆకలి దప్పులతో ఉండి ఇరుగు పొరుగు వాళ్ళు వాళ్ళ కష్టాలు వారి ఇరుగు పొరుగు వాళ్ళకు మనం సాయం చేయడానికే ఈ ఉపవాసాన్ని ఏర్పాటు చేశాడు మన దైవం. అదే మహా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీరైతే ఆకలి దప్పులతో ఉపవాసం ఉంటారో అదే విధంగా ఇరుగు పొరుగు వాడు కూడా వాళ్ళకు కూడా ప్రాముఖ్యత ఇవ్వాలి, వాళ్ళకు కూడా ఆదుకోవాలి. ఏదైతే కష్టాల్లో నష్టాలు ఉన్నారో వాళ్ళకు కూడా ఆదుకోవాలనే ఈ రంజాన్ మాసం వచ్చింది. దీని తర్వాత రంజాన్ తర్వాత కూడా అదేవిధంగా కొనసాగించి ఎవరైతే ఇరుగు పొరుగు కానీ బంధువులు కానీ వాళ్ళ కష్టాలను కూడా మనం ఆదుకోవడానికి ప్రయత్నం చేయాలి. రంజాన్ మాసం అయిపోతానే ఏదో ఈ రోజుతో అయిపోకుండా అని మా మత గురువులు కూడా చాలామంది చెప్పారు, అందరు పెద్ద కూడా చెప్తారు. ఈ రంజాన్ మాసం క్రమశిక్షణతో నడుచుకొని అదేవిధంగా పూర్తి ఈ సంవత్సరం కూడా అదేవిధంగా జరగాలి. ప్రతి ఒక్కరూ ప్రపంచంలో ప్రతి మానవులంతా సుఖ సంతోషాలతో ఉండాలని మా మత గురువులంతా చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని మేము ఆ దైవాన్ని ప్రార్థిస్తూ మా సంఘసేవ న్యూస్ ఛానల్ను ప్రతి ఒక్కరు ఆరాధిస్తున్న ఇక్కడ మన దేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ ఆదరిస్తున్న వారికి ప్రతి ఒక్కరికి నేను శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. లఅల్లకుం తత్తకూన్. సోదర మహాశయులారా, ఈరోజు ఈద్ ముబారక్.
దేశ ప్రజలందరికీ మరియు రాష్ట్ర ప్రజలందరికీ మరియు ప్రొద్దుటూరు ప్రజ పట్టణ ప్రజలందరికీ ఈద్ ముబారక్. సోదర మహాశయులారా, ఏదైతే లాలకం తత్తకు అనే దైవ భీతితో మనం ఉపవాసాలు రంజాన్ మాసంలో పెట్టామో, ఏ విధంగా అయితే ఉపవాసాలు మనం పాటించామో, ఉపవాసాల ద్వారా మనము ఏమి గ్రహించాము అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ రంజాన్ మాసంలో దైవభీతి, ధర్మనిష్ట, సహనం, స్థైర్యం ఇవన్నీ మనిషిలో జనించాయి కాబట్టి మిగతా వచ్చే పదకొండు మాసాలు కూడా ఇదే విధంగా జీవితం గడపాల. ఏదో ఒక మాసం గడిపి పదకొండు నెలలు మనము ఎంజాయ్గా తిరగడం కాదండి. ఏదైతే రంజాన్ మాసంలో మనం ట్రైనింగ్ తీసుకున్నామో ఆ ట్రైనింగ్ను మిగతా మాసాలు కూడా పూర్తి చేసుకోవాలా. ఈ రంజాన్ మాసం మనిషికి ఒక దే దైవ దాసునిగా, దైవత్వం ఒక దేవుని ఒక దాసుడుగా కొనియాడడానికి రంజాన్ మాసం వచ్చింది. అందువల్ల ఈ దైవదాసుడుగానే ఈ పదకొండు మాసాలు కూడా ఇంకా గడవాలని, మరియు ఏదైతే మనము రంజాన్ ద్వారా ప్రజలకు జకాతులు, దాన ధర్మాలు చేశామో, మిగతా పదకొండు నెలలు కూడా ఏదైనా బీదవారు కనిపిస్తే దాని వారికి ఆ దానం చేయడము, ఏదైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు జీవితంలో ఆదర్శ జీవితంలో ఆ ఆదర్శ జీవితాన్ని మనము మున్ముందు కొనియాడాలని, మనము ఈ దేశవాసులతో మరియు సహనం స్థైర్యాలతో శాంతి భద్రతలను కాపాడుకుంటూ దేశంలోని ప్రతి ముస్లిం సోదరులతో మనం కలిసిమెలిసి జీవించి భారతదేశాన్ని దేశంలోనే భిన్న ప్రపంచ దేశాల్లోనే భిన్నత్వంలో ఏకత్వమైన భారతదేశాన్ని నెంబర్ వన్ స్థానాన్ని నిలపాలని ఈ ఈద్ ముబారక్ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్. నికాలే బచ్చా.